అందరికీ నమస్కారం. ఈరోజు వీడియో వచ్చేసి ఈ పెద్ద ఆయనకి దుప్పటి ఇవ్వడం జరిగిందనమాట. ఈయన ఒక గొర్రెలు కాసుకునే ఒక పెద్ద ఆయన అనమాట. నిజంగా ఈయనకి దుప్పటి ఇవ్వడం నా మనసుకి ఎంతో సంతోషాన్ని ఇచ్చింది. పూర్తిగా నిస్సహాయ స్థితిలో ఉన్న వాళ్ళకి సహాయం చేయడం ఎంతో సంతోషాన్ని ఇస్తుంది. మీ పెళ్లి రోజులు, మీ పుట్టినరోజులు, ఇంకేమైనా శుభ కార్యక్రమాలు ఉన్నా, ఇంకా ఏదన్నా ఉన్నా కానీ మన చారిటబుల్ ట్రస్ట్కి సహాయం చేస్తే మీ పేరు మీద నమ్మకంగా ఇలాంటి వాళ్ళకి సహాయం చేస్తానని నేను చెప్తున్నాను అనమాట. ఎందుకంటే మన ట్రస్ట్ నుంచి చాలామంది బర్త్డే సందర్భంగా ఎన్నో కార్యక్రమాలు చేయడానికి మనకు సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక కృతజ్ఞతలు. ఇలానే వీడియోస్ చూస్తూ కూడా సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా ఇంకొకరికి హెల్ప్ చేయండి. వీలుంటే మన చారిటబుల్ ట్రస్ట్కి కూడా సహాయం చేయండి. Thank you so much.